నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ముప్పై రెండవ భాగం. అవును నిజమే కదా, నేనంత దూరం ఆలోచించలేదు. నుదుటి మీద నుంచి జుట్టును వేళ్లతో వెనక్కి దువ్వుకుంటూ అన్నాడు కిరీటి. కావేరి కనుబొమ్మలు ముడిచి సీరియస్గా చూసింది అతని వైపు. నర్మద టెన్షన్తో ముడుచుకుపోయింది. తల వంచుకుని గోళ్లు కొరుక్కుంటూ నిలబడిన నర్మదని చూస్తే నవ్వాగలేదు కిరీటికి. నర్మద, పిచ్చిదానివి నువ్వు. నేను I love you అని చెప్తే నమ్మడానికి అంత టైం పట్టింది నీకు, కానీ ఈ మాటలు మాత్రం వెంటనే నమ్మేశావు. ఇన్సేన్ నర్మద అంటూ ఆమెని తన కౌగిలిలోకి తీసుకున్నాడు కిరీటి. ఆ కౌగిలిలో బోలెడంత ప్రేమ ఉంది, స్నేహం ఉంది, అల్లరి కూడా ఉంది. అప్రయత్నంగానే అతను కావేరి వైపు చూసి తన చేతిని చాచాడు. నడక నేర్చిన పాప తండ్రి వైపు పరిగెత్తినట్టుగా పరిగెత్తింది కావేరి. గ్రూప్ హగ్లో నర్మదా, కిరీటి కూడా కావేరిని పొదవి పట్టుకున్నారు. అక్క గుండె ఆగిపోయినంత పనైంది కిరీటి, ప్రాన్స్ వెయ్యకు అక్క మీద, నీకు ఆకు బయటే కొంతసేపు అయ్యాక నవ్వుతూ అంది కావేరి. చిన్న, నీకసలు నోటికి హద్దు లేకుండా పోతోంది, జోక్సాపు చిన్నగా వార్న్ చేసింది నర్మద. ఇంత హ్యాపీ అకేషన్ని సెలబ్రేట్ చేసుకోవాలి మనం హుషారుగా అంది కావేరి. ఇప్పుడు అని అనబోతున్న నర్మదని కళ్ళతోనే ఆపేశాడు కిరీటి. డెఫినెట్గా చేసుకోవాల్సిందే, ముందు గార్డెన్స్కి వెళ్దాం, తర్వాత దగ్గరగా ఉన్న వాటర్ ఫాల్స్కి వెళ్దాం ప్రోగ్రామ్ డిసైడ్ చేసేశాడు కిరీటి. యాహూ విక్టరీ డాన్స్ చేసింది కావేరి. నర్మద కిరీటి వైపు చూసి ప్లాన్ ఏంటి అన్నట్టుగా కళ్ళతో సైగ చేసింది. తర్వాత చెప్తాను అన్నట్టుగా తిరిగి అతను కళ్ళతో సైగ చేశాడు. వాళ్ళ మధ్య జరిగిన ఆ మౌన సంభాషణ కావేరి గమనించలేదు. గెట్ రెడీ లేడీస్, సరిగ్గా హాఫ్ అన్ అవర్లో బయలుదేరుతున్నాం మనం అనౌన్స్ చేశాడు. నర్మదా, కావేరి తమ గదుల్లోకి వెళ్ళబోయారు. ఒక్క నిమిషం నర్మదా, ఒక వీడియో కాల్ అటెండ్ అయ్యి అప్పుడు వెళ్ళిపో సీరియస్గా అన్నాడు కిరీటి. సరే అన్నట్టుగా తల ఊపి సోఫాలో కూర్చుంది నర్మద. ఆమె అది బిజినెస్ కాల్ అనుకుంది. తీరా కిరీటి మొబైల్ ఆమెని పట్టుకోమని తను ఆమె వెనుక వెళ్ళి నిలబడిన తర్వాత కానీ తెలియలేదు ఆమెకి అది తన పేరెంట్స్కి చేసిన కాల్ అని. సునీత, జనార్దన్ నవ్వుతూ హాయ్ చెప్పారు. తన నిర్ణయాన్ని అక్కడికి వచ్చే ముందే కిరీటి తన తల్లిదండ్రులతో చర్చించాడని నర్మదకి తెలీదు. పేరెంట్స్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాకే ఆమె దగ్గర అడ్వాన్స్ అయ్యాడని తెలిస్తే ఆమె ఎలా ఫీల్ అయ్యేదో మరి. వాళ్ళు ఒక పది నిమిషాలు నర్మదా కిరీటిలతో మాట్లాడాక కాల్ మాట్లాడడం పూర్తి చేశాడు అతను.
ఆ తర్వాత ముగ్గురు బయటికి బయలుదేరారు. ముందుగా గార్డెన్స్కి చేరుకున్నారు. ముందు నర్మదా కిరీటి చేతిలో చెయ్యి వేసుకుని నడిచారు కొంత దూరం. ఆ తర్వాత కావేరిని కబుర్లలో పెట్టి ఇద్దరూ ఆమెకి చెరొక వైపు నిలబడ్డారు. వాళ్ళిద్దరి చూపులు పరిసరాలని జల్లెడలా పట్టేస్తున్నాయి. ఎక్కడా తమకి అనుమానం కలిగే విధంగా ఎవరూ కనిపించలేదు. మధ్య మధ్య కావేరిని గమనిస్తూనే ఉన్నారు వాళ్ళు, ఎక్కడైనా భయపడడం కానీ టెన్షన్ పడడం కానీ చేస్తుందేమోనని. అలాంటిదేమీ జరగలేదు. కావేరి చాలా హుషారుగా గంతులు వేస్తూ ఎంజాయ్ చేసింది అవుటింగ్ని. నర్మదా కిరీటి ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. వాటర్ ఫాల్స్ దగ్గర చిన్న పిల్లలా గంతులు వేస్తూ ఫోటోలు తీసుకుంది కావేరి. నర్మద ఒక నున్నని బండరాయి మీద కూర్చుంది. కిరీటి కావేరి జలపాతం దగ్గరికి వెళ్లారు. నర్మద వాళ్లనే చూస్తూ కూర్చుంది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ మెల్లగా నడుస్తున్నారు. చల్లని గాలి నర్మదని అల్లరి పెడుతూ ఉంటే ఎగిరి కళ్ళలో పడుతున్న ముంగురులని సున్నితంగా చెవి వెనక్కి నెట్టుకుంటూ తల తిప్పి పక్కకి చూసింది. ఆమె గుండె ఆగినంత పనైంది. తను గమనించినట్టు తెలియకుండా ఉండడం కోసం పూర్తిగా తల తిప్పకుండా ఓరగా చూసింది. ఒక చెట్టు చాటున నిలబడి ఉన్నాడు ఒక వ్యక్తి. చేతిలో ఉన్న కాస్ట్లీ కెమెరాతో వీడియో తీస్తున్నాడు. చూసేవాళ్ళకి అతను అందమైన పరిసరాలకు వీడియో తీస్తున్నట్టుగా ఉంది. కానీ నర్మద చురుకైన కళ్ళకి అతను కిరీటి కావేరీలకి వీడియో తీస్తున్నాడని అర్థమైపోయింది. దడదడలాడుతున్న గుండెలతో తన ఫోన్ బయటికి తీసింది. వాడు అసలు నర్మద వైపు చూడను కూడా చూడడం లేదు. అయినా ఆమె పూర్తిగా అటు తిరగకుండా ఫోన్ని మాత్రం తిప్పి సెల్ఫీ తీసుకుంటున్నట్టుగా చకచక ఐదారు స్నాప్స్ తీసేసింది. జూమ్ చేసి తీసింది. తర్వాత ఏమీ తెలియనట్టుగా లేచి నిలబడి కిరీటికి కాల్ చేసింది. పొరపాటును కూడా ఆ చెట్టు వైపు తిరగలేదు. తను లేవగానే వాడు అలర్ట్ అవుతాడని తెలిసే ఆమె అటు తిరగలేదు. అరచేతులు చెమటలు పడుతుండగా కిరీటి కంఠం వినిపించడం కోసం వెయిట్ చేసింది నర్మద. అతను జేబులో నుంచి మొబైల్ తీయడం కనిపిస్తోంది. నెంబర్ చూడగానే వెనక్కి తిరిగి చెయ్యి ఊపుతూ కాల్ ఆన్సర్ చేశాడు అతను. అప్పుడే నన్ను మిస్ అయ్యావా? నవ్వుతూ అడిగాడు. కి కిరీటి, మీ ఇద్దరిని ఎవరో వీడియో తీస్తున్నాడు. నో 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 నో, తిరిగి చూడుకు. చివ్వున తిరుక్కుపోతున్న అతన్ని సివియర్గా హెచ్చరించింది నర్మద. అతను ఆగిపోయాడు. ఆమె మాటల్లో లాజిక్ ఉండడమే అందుకు కారణం. మొహం మీది నవ్వును చెక్కు చెదరనివ్వలేదు అతను. సరే డార్లింగ్, మొదటిసారి నువ్వు నన్ను మిస్ అవుతున్నానని నోరారా చెప్పాక ఇంకా నీకు దూరంగా ఉండడం కష్టం అంటూ కాల్ కట్ చేసి కావేరి చెవిలో ఏదో చెప్పాడు. ఆమె చిన్నగా తల ఊపింది. ఇద్దరూ మెల్లగా వెనక్కి నడవడం ప్రారంభించారు.
గెస్ట్ హౌస్కి చేరుకోగానే కావేరి లైట్గా పాలు తాగేసి వెళ్ళి పడుకుండిపోయింది. ముందు రాత్రి నిద్ర లేకపోవడం, ఉదయం అంతా ఎక్సైట్మెంట్, టెన్షన్తో బాగా అలసిపోయి బెడ్ మీద వాలిన వెంటనే నిద్రపోయింది కావేరి. నర్మద చెల్లెలి పక్కన కూర్చుని ఆమె తల నిమురుతూ ఉండిపోయింది చాలాసేపు. డోర్ మీద చిన్నగా తట్టిన శబ్దం కావడంతో చెల్లెలికి నిండుగా దుప్పటి కప్పి నిశ్శబ్దంగా బయటికి నడిచి డోర్ జారవేసింది. అక్కడ కిరీటి నిలబడి ఉన్నాడు. ఫొటోస్ అన్నాడు కిరీటి. నర్మద తన ఫోన్ని అతని చేతిలో పెట్టింది. Are you sure? ఆమె ఫోన్ తీసుకుంటూ అడిగాడు. జీవితాలు పంచుకుందామనుకుంటున్నప్పుడు ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి సీరియస్గా చెప్పింది. పరాయి అమ్మాయి నా ఒళ్ళో కనిపించినప్పుడు కూడా ఇదే మాట చెప్తావా? తన గది తలుపు ఓపెన్ చేస్తూ అడిగాడు కిరీటి అల్లరిగా. నేను మీ సగభాగమైనప్పుడు మీ ఒళ్ళో కూర్చోడానికి వేరే అమ్మాయికి ప్లేస్ ఎక్కడుంటుంది? నవ్వుతూ తిరిగి అడిగింది నర్మద. ఎంత తెలివిగా చెప్పావు సమాధానం, నా ఒళ్ళు చీరేస్తానని ఇండైరెక్ట్గా చెప్తున్నావు అంటూ డెస్క్ దగ్గర ఉన్న తన ల్యాప్టాప్ని ఆన్ చేసి ఆమె మొబైల్లో గ్యాలరీలోకి వెళ్ళాడు. అంత దూరం నుంచి తీసినా సరైన యాంగిల్ కాకపోయినా not bad, బాగానే వచ్చాయి ఫొటోస్. ప్రొఫైల్లో ఉన్నాడు, తల మీద క్యాప్ పెట్టుకున్నాడు. గుర్తుపట్టడం కష్టంగా ఉన్నా కానీ ఆ బాడీ లాంగ్వేజ్ బాగా తెలిసినట్టుగా ఉంది కిరీటికి. ఈ స్వెట్ షర్ట్ నేను చూశాను కిరీటి కళ్ళలోకి చూస్తూ చెప్పింది నర్మద. అతను ఆమె వైపు బ్లాంక్ ఫేస్ పెట్టి చూశాడు. నర్మద ఆ రోజు తెల్లవారుజామున తను చూసిన స్టాకర్ని గురించి చెప్పింది. కిరీటి పరిస్థితి కొంచెం సీరియస్గా మారుతోందని అర్థమైంది. ఈ ఫోటోలో ఉన్న మనిషి బాగా తెలిసిన వ్యక్తిలా ఉన్నాడనిపిస్తోంది నర్మద, అటూ ఇటూ తిరుగుతూ అన్నాడు కిరీటి. నర్మదకి కూడా అలానే అనిపించింది. ఐదు నిమిషాలు మౌనంగా గడిచిపోయాయి. సాగర్ ఇద్దరూ ఒకేసారి అన్నారు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వచ్చే ఎపిసోడ్ తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. అలాగే మీకు ఏం నచ్చిందో కామెంట్లో కూడా చెప్పండి.